ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీ నేతలకు నిద్ర కరువైంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత చాలా మంది నేతలు అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారు. కార్యకర్తలకు కనిపించడం లేదు. అధికారంలో ఉన్నంతకాలం అడ్డగోలు దోపిడీకి తెరలేపిన నేతలు ఇప్పుడు కేసుల భయంతో వణికిపోతున్నారు. అరెస్టు తప్పించుకోవడానికో లేదంటే వ్యాపారాలకు ఇబ్బంది కలుగుతుందనో వైసీపీకి దూరం జరిగేందుకు సిద్ధపడుతున్నారు. కూటమి పార్టీల్లోకి వెళ్లేందుకు కొందరు ప్రయత్నాలు సాగిస్తున్నారు. అలా వైసీపీ నుంచి బయటకు వచ్చే వారిలో ప్రముఖంగా మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ అలియాస్ ముత్తంశెట్టి శ్రీనివాసరావు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఎన్నికల్లో పరాజయం తర్వాత అవంతి బయటకు వచ్చిందే లేదు. దీంతో ఆ మాజీ మంత్రి ఎక్కడున్నారనేది హాట్ టాపిక్గా మారింది. అవంతి పార్టీ మారనున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అవంతి విద్యా సంస్థల అధినేతగా ఉన్న శ్రీనివాస్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తొలిసారి భీమిలి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కొంతకాలం Congress పార్టీలో కొనసాగిన అవంతి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంలో చేరి అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన అవంతి భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. జగన్ కేబినెట్లో మంత్రిగాను పనిచేశారు. వైసీపీ అధికారంలో ఉన్న కాలంలో chandrababu naidu, pawan kalyan తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన వారిలో అవంతి ఒకరు. TDP, జనసేనపై అవంతి ఇష్టారీతిలో రెచ్చిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి భీమిలి నుంచి పోటీ చేసిన ఆయన ఓడిపోయారు. గంటా శ్రీనివాసరావు చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు. తొంభై రెండు వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. ప్రస్తుతం ఏపీలో TDP కూటమి అధికారంలోకి రావడంతో తన వ్యాపారాల కోసం అవంతి శ్రీనివాస్ మళ్లీ తెలుగుదేశంలో చేరేందుకు పావులు కదుపుతున్నారట. అయితే అవంతిని పార్టీలోకి తీసుకునేందుకు అధిష్టానం పెద్దగా ఆసక్తి చూపడం లేదనే చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. దీంతో ఆయన చూపు కూటమిలోని భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీల వైపు పడిందంటున్నారు. వైసీపీలో అవినీతి అక్రమాలకు పాల్పడిన నేతల చిట్టా బయటకు తీస్తోంది ప్రభుత్వం. ఈ క్రమంలోనే చేరికల విషయంలో మూడు పార్టీలు ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. క్లీన్ ఇమేజ్ ఉన్న నేతలనే పార్టీలో చేర్చుకోవాలని భావిస్తున్నారట. ఆ విధంగా చూస్తే అవంతిని TDP, జనసేన, బీజేపీలు చేర్చుకునే పరిస్థితి ఉండదని పొలిటికల్ సర్కిల్లో బలంగా వినిపిస్తోంది. మొత్తంగా అవంతి అడుగులు ఎటువైపు అనే విషయంలో ఉత్తరాంధ్రలో తీవ్ర చర్చ జరుగుతోంది.